ఇద్దరు అమ్మాయిని పటాయించడని చెప్పి నువ్వే అంటున్నావు అలాంటి పటాయించిన వాడిని నువ్వు నువ్వెందుకు నీ చెంతన పెట్టుకున్నాడు ఎప్పటికైనా వద్దు అంటే కూడా చేయి కోసుకోవటం ఇంటికి వచ్చి ఉండడ సూడు ఇద్దరికి అలవపర్చు మా అత్తగారు రావరే మేడం మా చుట్టాల అబ్బాయి ఇంటికి వచ్చి పిల్లవాళ్ళని స్కూల్ కాడికి తీసుకోబడవు నేను ఇట్లా పాతకే లాంటిది ఆ పిల్లవాడు ఎట్లా లవ్ చేస్తాడో నాకు అర్థం కావట్లది ఆ సీన్ ఇమాజినేషన్ కూడా అదే పని మీద ఉండేవాడు ముందే ఒక భర్త ఉన్న పిల్లలు ఉన్న అమ్మాయిని తీసుకోబడి వచ్చిండు ఆ అవును మేడం ఆ పోయి వచ్చిన తర్వాతనే నేను ఆ విషయం కూడా నాకు తెలియదు వాళ్ళ వాళ్ళు నాకాడికి క్రమసఖ్యంగా అనిపించట్లేదు అమ్మా పన్నెండు సంవత్సరాలు కేవలం నీతోనే ఉన్నాడు వాడు నాతో నాతో ఎక్కడ డైవర్షన్ లేదు ఒక ఇంట్లో నువ్వు అతను ముగ్గురు పిల్లలు భార్య భర్తలు లాగా హ్యాపీగా ఉన్నారు అంటున్నారు ఓకే సరే కొట్టారు మూడు సంవత్సరాల పాటు నువ్వు దూరంగా ఉన్నావు ఎన్ని పడినా పెండ్లి అంతా అడ్డం తిరిగినా సార్ నేను పెళ్లి రెండు వేల ఇరవై మూడు లో పెళ్ళింది పెళ్లి వేరే అమ్మాయితోనే అమ్మాయి కాదు వేరే అమ్మాయి తోట నేను అడ్డం తిరిగినా అడ్డం తిరిగినా అది కేసు అయింది డిఎస్పీ డిఎస్పీ దాకా పోయింది కేసు అయింది మళ్ళీ ఇప్పుడు వాళ్ళ తమ్ముడు నేను ఎక్కడ చేస్తున్నానని అక్కడ ఇక్కడ జనాన్ని పెట్టడం అంత గలీజ్ గలీజ్గా గా మాటలు అనిపించడం అది పిల్లలు ఎక్కడ చదువుతారు నాకు తెలుసు పిల్లలను ఏం అది పోలీస్ మీరు ఫైల్ చేసినప్పుడు జైలుకి అతను లేదు మేడం అసలు పెళ్లి ఆగుతుండే సూర్యాపేట్ల మాకు అన్నపూర్ణ అనే చైర్మన్ మొత్తం చేసిందా నైట్ ఆపిందాన్ని దొంగతనంగా పెళ్లి చేసింది పెళ్లి ఆఫ్ చేసిరు పోలీసుల్లో వచ్చి చేసిరు ఆమెదే భార్యస్థానం ఉంది ఆమెదేందో ఆమె కట్టించిన తర్వాత నువ్వు పెళ్లి చేసుకోరాని ఆఫ్ చేసిరు అందరు వచ్చి నా సైడ్ నిలబడ్డరు ప్రూఫ్లు కూడా అట్లనే ఉన్నాయి మైలసంగపూర్లు అక్కడ మదసారని లాయర్ సారు అందరు వచ్చి మాట్లాడి ఆపు చేసిరు ఆమె మళ్ళీ మేము ఎటోళ్ళ వాటి పోయినాక నైట్ నైట్ పెళ్లి చేసేసింది తర్వాత తర్వాత మేడం నేను లాయర్ల కాడికి ఎక్కడికన్నా వెళ్తే అంత గలీజ్గా గా మాట్లాడతారు ఇక అది వదిలేసిన మళ్ళీ ఇప్పుడు రెండు నెలల నుంచి మనది ప్రోగ్రామ్ చూసి నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి వచ్చింది ఇప్పుడు అతను అతను పెళ్లి చేసేసుకున్నాడు అతను హ్యాపీగా ఉన్నాడు నువ్వు నీ పనులు చేసుకుంటున్నావు రెండు కేసులు వేసావా ఒకటి వేసావు రెండు రెండు కేసులు పెండింగ్ ఉన్నాయి నీ తరపున సగం వరకు పోలీసులు ఉంటారు సగం పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారు ఇంకా నీకు అసలు లాయర్ తో పని అయితే ఏమీ లేదు అది మెయింటెనెన్స్ చేయాలంటే లాయర్ సారేనంట ఆయన నేను నాలుగైదు సార్లు ఫోన్ చేసి అంత గలీజ్ గలీజ్ గా మాట్లాడిండు ఇక నాకు ఇద్దరు ముగ్గురు ఆడితే అట్లనే అన్నారు దగ్గరికి ఆ మేడం కూడా వాళ్ళకే సపోర్ట్ అయింది నాకు ఆడ అన్ని తీసుకుంది వాళ్ళకి చెప్పి కేసు ఎంత పెద్దగా పట్టించుకోరు అన్నది కాదు మీకు ఏం కావాలండి నార్మల్గా ఇంట్ నుంచి మళ్ళీ వాడు వాడు దయ దక్షిణ నువ్వేమన్నావు నువ్వే పెంచుకున్నావు చక్కగా చదివించుకున్నావు పిల్లలు అన్నావు పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు కదా పన్నెండేళ్ళు తర్వాత అతను వెళ్ళిపోయింది గొడవలన్నీ వాడి దగ్గర దక్షిణ నువ్వేం లేవు కదమ్మా నేను కానీ సార్ నన్ను మా బల్లగమల పాలకి నాకు అందరికి దూరం చేసి ఇచ్చింది ఎవరితో నాకు కాంటాక్ట్ ఉంది నీకు ఏంటంటే బేసికలీ కసే అంతే వాడు వాడు ఇంత ఇంత మధ్యలో వదిలేశాడా నేను రాను అంటే కూడా వాళ్ళ అమ్మ వచ్చి మాట్లాడింది వాళ్ళ చిన్నమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుపోయింది వాళ్ళ మేనమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుపోయి సర్వం చాకరి చేయించుకున్నారు నాతోటి ఒకసారి కేసు పేపర్స్ ఇవ్వండి ఏమన్నా ఉందా అంటే పిల్లలు ఏమన్నా నాన్న నాన్న అనేటటువంటి పిల్లలకి సడన్ గా డాడీ కనిపించకపోయేటప్పుడు వాళ్ళు బెంగ పెట్టుకున్నారు ఏడ్చారు ఇప్పుడు ఏమన్నా అంటున్నారు పెద్ద వయసు పిల్లలు ఒకటి బైపీసీ చదువుతున్నాడు ఇంటర్మీడియట్ వరకు వచ్చారు ఎంతో కొంత ఊహ తెలుసు అటువంటి డాడీ వెనక్కి వస్తే మేము సుఖపడతామని అనుకుంటున్నారా లేదంటే అటువంటి డాడీ డాడీ కావాలా మెయింటెనెన్స్ కావాలా మీకు వస్తే డాడీ కావాలి సార్ లేకపోతే మెయింటెనెన్స్ నేను ఏదైనా వ్యాపారం పెట్టుకుని పనులు ఎప్పుడు దొరకట్లే ఏదైనా వ్యాపారం పెట్టుకుని బ్రతక నీ బ్రతక నువ్వు బ్రతకాలి అని అనుకుంటున్నావు ఆయన దగ్గర ఇచ్చేటంత ఆ ఉంది మేడం వాళ్ళకి బానే ఉంది ఆయనకి మున్సిపాలిటీ లో జాబ్ కూడా పర్మనెంట్ అయింది అమ్మ నీ సపోర్ట్ ఏంటమ్మా నీకు సపోర్ట్ ఏంటి అమ్మ ఉన్నారా ఉన్నారు ఎవరు ఉంది సార్ నాన్న లేడు లేడు అన్న అన్నదమ్ములు ఎవరైనా ఇంతమంది ప్రజలు వచ్చి నిన్ను చావ కొడుతూ ఉంటే ఒక్కరు కూడా నీ తరపున మనుషులు వచ్చి సపోర్ట్ చేయలేదా లేదంటే మీ వాళ్ళు కూడా నీకు మరి అంతే నీకంటే పది సంవత్సరాలు చిన్న పిల్లల ఇంట్లో పెట్టుకుని పన్నెండు సంవత్సరాల పాటు కాపురం చేస్తే ఇరువైపులో నీకు వ్యతిరేకం అయ్యారు అట్లా వ్యతిరేకం కాదు సార్ మీ అమ్మను వదిలేస్తే పెద్ద ఆవిడ సంగతి పక్కన పెట్టి ఏదో కూతురు అక్కడ చేయింది సర్లే ఇప్పుడు ఆవిడ చేసేసింది తర్వాత జీవితం లెక్క నువ్వు రాసేసుకున్నావు కదా నీకంటే చిన్నవాడు పది సంవత్సరాలు చిన్నవాడు ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలకి ఇద్దరు ఆడపిల్లలు వల్లో వేసినాడు వాడిని తీసుకొచ్చి ముగ్గురు పిల్లలకి తండ్రి అన్నట్టుగా పన్నెండు సంవత్సరాల పాటు చూపెట్టి ఆ పిల్లల్ని ఈ రోజు పిచ్చోళ్ళని చేశాను ఆల్రెడీ ఒక తండ్రి అలా చనిపోయాడు ఇంకో తండ్రి పన్నెండు సంవత్సరాలు ఉండి బాయ్ బాయ్ అని చెప్పి వాడు వెళ్ళిపోయాడు ఇప్పుడు మీ అమ్మ చేసిన తప్పే ఉంది ఇక్కడ ఈ రెండో ఘట్టంలో నీ జీవితంలో మీ అమ్మ చేసిన తప్పేంటి చెప్పినా మీరు నమ్మరు ఏం చేసింది నేను నమ్ముతాం లేదా అన్న తర్వాత విషయం ఫస్ట్ నువ్వు చెప్పాలిగా ఏం చేసింది సార్ కన్న తల్లి గురించి నేను ఎందుకు చెప్పుకోవాలి ఓకే ఓకే సరే వారిని ఎంత గట్టి కేసులు ఎట్లా వేయగలిగావు నువ్వు కొట్టారా నిన్న ఏమన్నా కొట్టి మేడం రెండు సార్లు కొట్టారు మరి అరెస్ట్ అవుతారు త్రీ ట్వంటీ త్రీ ఉన్నాయి సార్ సీరియస్ కేసులు లోపల ఏసాడమ్మ వాళ్ళే ఏం లేదు సార్ వెమ్మటే బయటకొచ్చేరోజు ఒక గంట కూడా అలా కూర్చోబెట్టలేదు అమ్మమ్మ ఇంకా బెయిల్ ఒక నిమిషం అదే స్టేజెస్లో ఉన్నాయో నీకు తెలియదు ఫస్ట్ కేసులో స్టేషన్ బెయిల్ ఇస్తే ఇచ్చి ఉండవచ్చు కానీ ట్వంటీ కూడా నీకు త్రీ సెక్షన్ స్ట్రాంగ్ కేస్ అది ఎక్కువ మంది కలిపి ఎక్కువ మంది కలిపి కొట్టినట్టుగా ఇచ్చారు సో ఇప్పుడు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేస్తే నీకు ఓకేనా ఓకే ఎంత ఎక్స్పెక్ట్ ఉంది నన్ను అనవసరంగా నేను రాను అన్నదాన్ని వాళ్ళ అమ్మ వాళ్ళ మేనమామ వాళ్ళ చిన్న అందరు అతను సర్పంచ్ ఆఖరి చేపించుకోరు మేడం అందరి ఇంట్లోకి చెప్తే నేను ఇక్కడ దాకా రాకపోదును ఇప్పుడు పబ్లిక్ లో నా పిల్లలకు తెలిసేటట్టు నేను ఇక్కడ దాకా రాకపోదును సర్వం ఆఖరి చేపించుకొని సర్వం వచ్చి కొట్టిను నన్ను ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది సార్ ఈరోజు రెండు విధాలుగా ఆలోచించాలి ఒకటి మీకు కావాల్సినటువంటి మెయింటెనెన్స్ డబ్బులు కావాలి నా పోషణకు కావాలి అని చెప్పి ఓకే పనులు లేవు ఇవన్నీ లేవు అవన్నీ నాకు కొంతవరకు అర్థం అవుతుంది కానీ మీరు పది పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలకి ఆల్రెడీ భర్త చనిపోయి గర్భవతిగా ఐదు నెలలు గర్భవతిగా ఉన్న మీరు అమ్మ పెద్దలు బలవంతంగా పెళ్లి చేసినటువంటి వాతావరణంలో నాలుగు సంవత్సరాల పాటు కష్టపడి కాపురం చేసి ముగ్గురు పిల్లల్ని కానీ అప్పటికి మీ వయసు ఎయిటీన్ టు నైన్టీన్ ఇయర్స్ అంటే పద్దెనిమిది సంవత్సరాలకి ముగ్గురు పిల్లల్ని ఎత్తుకుని ఎటువంటి సపోర్ట్ లేకుండా ఈ ప్రపంచాన్ని ఎదుర్కోవటానికి ధైర్య సాహసాలతో ముందుకు వచ్చినటువంటి వీర నారి మీరు చెప్తున్నారు వినండి అంటే ఎంత కెపాసిటీ ఉంది మీలో ఈరోజు మెయింటెనెన్స్ వస్తుందా అతను డబ్బులు ఇస్తాడా ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ అవుతుందా అనేది ఒక ఎత్తు దాని గురించి మనం ఎంత ఎంత ఎన్ని మెట్లు దిగాలి అనేది ఒకటి దా అటువంటి ఫైట్ చేయటానికి కేవలం మీరు సరిపోతారా మీతో పాటు మీ ఒక సైన్యం అనేటటువంటిది ఉండాలి మీతో పాటు ఆ మోరల్ అండ్ ఇమోషనల్ సపోర్ట్ ఆ మానసిక పరమైనటువంటి స్థైర్యాన్ని మీలో నింపటానికి ఉండేటటువంటి పెద్దలు ఎవరు ఇలాంటి రకరకాల ప్రశ్నలు ఉన్నాయి నేను అనేది ఏంటంటే ఇక్కడ ఒక డబ్బుల గురించి మనం పోరాడుతున్నామా ఇందాకే నేను ఈ ప్రశ్న అడిగాను మేడం పేపర్స్ చదువుతున్నప్పుడు డబ్బుల గురించి పోరాడుతున్నామా లేదంటే పిల్లలు తండ్రి అనేటటువంటి వాడు అలవాటయ్యాడు ఒక పన్నెండు సంవత్సరాల పాటు తండ్రి అనేవాడు పన్నెండు పదమూడు పద్నాలుగు సంవత్సరాల పాటు తండ్రి అనేటటువంటి వాడు అలవాటయ్యాడు డాడీ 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 అని చెప్పి వాడు అంటే ఎంత విచిత్ర విడ్డూరం అంటే కనుక పదహారు పదిహేడు సంవత్సరాలు ఉండేటటువంటి కుర్రోడికి డాడీ అని చెప్పి నువ్వు ఇంట్రడ్యూస్ చేస్తావు మీరు ఇంట్రడ్యూస్ చేశాడు వాడు పిలిపించుకున్నాడు కుర్రతనం వాడికి ఏం తెలుసు డాడీయో మమ్మీయో వాడికి ఏం తెలుసు పిలిపించుకున్నాడు డాడీ డాడీ అని అనిపించుకున్నాడు పిల్లలు కూడా అలా గడిచింది మధ్యలో ఏ కార్యక్రమాలు జరగలేదన్నారు సరే నీ మాట మేము నమ్ముతున్నాం ఎందుకు అంత సిన్సియర్గా నీ మీద ముగ్గురు పిల్లల తల్లిని అంతకుముందు కూడా ఒక ఇద్దరు పిల్లల తల్లిని పడేశాడు నీ మాటే నమ్ముదాం తర్వాత ముగ్గురు నీతో అంత సిన్సియర్గా ఎందుకున్నాడో మాకైతే తెలీదు ఉన్నాడే అనుకుందాం ఈరోజు అటువంటి వ్యక్తి వల్ల పన్నెండు పదమూడు సంవత్సరాల పాటు నాకు ఏం సమస్య లేదండి అని అన్నాం ఒక మనిషి ఒక క్యారెక్టర్ ఎప్పుడు పడుతుంది అంటే కనుక అతను దారిలో వెళ్తున్నంత క్రమంలో వేరే ఛాన్స్ దొరకననిసేపు వాడు బంగారం అమ్మ ఛాన్స్ దొరికిన తర్వాత వాడు ఎత్తడైపాడు అంటే ఏంటి అయ్యాడు ఒక ఛాన్స్ దొరికింది వాడికి ఒక అమ్మాయి మళ్ళీ పెళ్ళి అయింది నాలుగో పెళ్ళో ఐదో పెళ్ళి అయింది నీ మాటే కరెక్ట్ అని అనుకుందాం ఇప్పటివరకు అటువంటి క్యారెక్టర్ దొరకలేదు దొరకగానే మనవాడు పండగ చేసుకున్నాడు పండగ చేసుకుని ఏం చేశాడు